ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, అలాగే అక్టోబర్ నెలకి సంబంధించి ఇంకా రిలీజ్ చేయాల్సిన టికెట్స్ ఏ ఉన్నాయి, ఆ టికెట్స్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు ఆదివారం రోజున ఎనభై ఒక్క వేల నూట డెబ్బై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎక్కడా కూడా కంపార్ట్మెంట్లో వెయిట్ చేసే పని లేకుండా డైరెక్ట్ క్యూ లైన్ ద్వారా స్వామివారి ధర్మ దర్శనంకి భక్తుల్ని అనుమతించడం జరిగింది. ఇకపోతే ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల తరువాత ఎవరైతే కొత్తగా ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఇంకా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా విజయ్ గారు, can we get senior citizen darshanam tickets offline, I am sixty five and spouse sixty four years అని అడుగుతున్నారు. తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఎక్కడా కూడా సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ అనేవి ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ని కేవలం టీటీడీ వారు ఆన్లైన్లో మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో కూడా నవంబర్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయి. డిసెంబర్ నెలకి సంబంధించిన సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. మీరు అప్పుడు కావాలంటే డిసెంబర్ నెలకి సంబంధించిన ఈ సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ రావయ్య గారు నెక్స్ట్ మళ్ళీ మాట్లాడడానికి ఎప్పుడు ఉంటుంది అని అడుగుతున్నారు. ప్రతి నెలలో మొదటి శుక్రవారం రోజున ఈ డయల్ your EO ప్రోగ్రామ్ని టీటీడీ వారు నిర్వహిస్తారండి. సెప్టెంబర్ నెలలో ఈ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అక్టోబర్ నెలలో మొదటి శుక్రవారం రోజున ఈ డయల్ your EO ప్రోగ్రామ్ని నిర్వహిస్తారు. ప్రోగ్రామ్ నిర్వహించడానికి వన్ ఆర్ టూ డేస్ బిఫోర్గానే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ భద్రం గారు గోవింద శ్రీవారి మెట్టు దగ్గర ఎస్ఎస్టీ టికెట్స్ తీసుకొని బస్సులో తిరుమల వెళ్ళిపోవచ్చా, లేకపోతే కాలినడకన మాత్రమే వెళ్ళాలా అని అడుగుతున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో టోకెన్స్ తీసుకున్న భక్తులు కంపల్సరీ ఆ నడక మార్గంలో నడిచి వెళ్ళి ఆ టోకెన్ని స్కాన్ చేయించుకుంటేనే ఆ టోకెన్ వ్యాలిడ్ అవుతుంది. నడక మార్గంలో టోకెన్ తీసుకొని బస్సులో తిరుమలకి చేరుకుంటే ఆ టోకెన్ అనేది వ్యాలిడ్ కాదండి. అంటే శ్రీవారి మెట్టు మార్గంలో స్టార్టింగ్లో యాభైవ మెట్టు వద్ద ఈ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అక్కడ టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు కంపల్సరీ ఆ శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్ళి పన్నెండు వందల మెట్టు వద్ద ఆ టోకెన్ని ఖచ్చితంగా స్కాన్ చేయించుకోవాలి. అలా ఆ టోకెన్ని స్కాన్ చేయించుకుంటేనే ఆ టోకెన్ అనేది వ్యాలిడ్ అయ్యి మిమ్మల్ని ఆ టోకెన్ పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఒకవేళ మీరు ఆ నడక మార్గంలో నడిచి వెళ్ళినప్పటికీ పన్నెండు వందల మెట్టు వద్ద ఆ టోకెన్ని స్కాన్ చేయించుకోకపోతే ఆ టోకెన్ ఇన్వాలిడ్ అయ్యి మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతించరు. కావున శ్రీవారి మెట్టు మార్గంలో టోకెన్స్ తీసుకునే భక్తులు ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ భాగవతి గారు శ్రీవారి సేవలో త్రీ డేస్ సేవ ఉందా చెప్పండి అని అడుగుతున్నారు. శ్రీవారి సేవ కావచ్చు, నవనీత సేవ కావచ్చు, త్రీ డేస్ సేవ అనేది లేదండి. శ్రీవారి సేవ అయినా నవనీత సేవ అయినా కంపల్సరీ సెవెన్ డేస్ సేవ మాత్రమే ప్రస్తుతం భక్తులకి అందుబాటులో ఉంది. అలాగే నెక్స్ట్ కృష్ణ గారు ఓం నమో వెంకటేశాయ మేడం గారు నాకు ఒక డౌట్ ఉందండి. తిరుమలలో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి three hundred rupees special entry దర్శనం టికెట్ అవసరమా మేడం, ప్లీజ్ కొంచెం చెప్పండి, మేం జనవరిలో రావడానికి ప్లాన్ చేస్తున్నాం ప్లీజ్ అని అడుగుతున్నారు. అవునండి, మీరు ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం టూ మెంబర్స్కి బుక్ చేసుకొని ఉంటేనే అటువంటి భక్తులు మాత్రమే తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది. అంటే three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవా టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు, లేదా లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు. ఇలా మీరు ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం టూ మెంబర్స్కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయితేనే మీరు తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి, తిరుపతి అకామిడేషన్ని Srinivasam complex and Madhavam guest హౌస్లో బుక్ చేసుకోవాలి అంటే కూడా దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ అండి. ఇది రీసెంట్గా టీటీడీ వారు టీటీడీ వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగింది.
అంటే ముఖ్యంగా భక్తులు గమనించుకోవాల్సింది తిరుపతిలో Srinivasam complex and Madhavam guest house లోను ఇంకా తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ దర్శనం టికెట్స్ అనేవి మినిమం టూ మెంబర్స్కి బుక్ చేసుకొని ఉంటేనే ఈ అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ రాజేష్ గారు, ఇంతకు ముందు ఆన్లైన్లో క్యాన్సిల్ చేసిన రూమ్స్ యాప్లో కనిపించేవి మేడం, రూల్స్ మార్చారా అని అడుగుతున్నారు. అవునండి, ఇంతకు ముందు తిరుమల తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు వాళ్ళు రాలేని పక్షంలో ఆ అకామిడేషన్ని క్యాన్సిల్ చేసుకుంటే అలా క్యాన్సిల్ అయినటువంటి రూమ్స్ వెంటనే ఆన్లైన్లో అవైలబుల్ చూపించేవి, వేరే భక్తులు అకామిడేషన్ బుక్ చేసుకునే అవకాశం అనేది ఇంతకు ముందు ఉండేది. అయితే ప్రస్తుతం ఆ విధానాన్ని టీటీడీ వారు పూర్తిగా మార్పు చేయడం జరిగింది. అంటే తిరుమల తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్న భక్తులు ఆ తేదీకి రాలేక వాళ్ళ అకామిడేషన్ని కనుక క్యాన్సిల్ చేసుకుంటే ఎన్ని రూమ్స్ అయితే ఆన్లైన్లో క్యాన్సిల్ చేసుకుంటారో అన్ని రూమ్స్ కూడా తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, కేవలం ఆఫ్లైన్లో కరెంటు బుకింగ్ ద్వారా మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆన్లైన్లో బుక్ చేసుకొని క్యాన్సిల్ చేసుకున్నటువంటి రూమ్స్ని తిరిగి ఆన్లైన్లో ఇవ్వరు, కేవలం ఆఫ్లైన్లో కరెంటు బుకింగ్ ద్వారా మాత్రమే ఇస్తున్నారండి. ఈ రూల్ అనేది కొత్తగా టీటీడీ వారు అమలు చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ చిన్నపరెడ్డి గారు, hi sister, there any option to buy Tirumala darshanam ticket for month of October, please advise me any agent number అని అడుగుతున్నారు. తిరుమలకి సంబంధించిన దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ను కావచ్చు, కేవలం టీటీడీ వారు టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో రిలీజ్ చేసినప్పుడు మాత్రమే బుక్ చేసుకోవాలండి. ఇన్ కేస్ టీటీడీ వారు రిలీజ్ చేసినప్పుడు టీటీడీ వెబ్సైట్లో కంప్లీట్గా కన్నా బుక్ అయిపోయాయి అంటే అలాంటప్పుడు వేరే ఆప్షన్స్ అంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడం, ఇంకా కొన్ని టూరిజం ప్యాకేజెస్ అంటే A P tourism, Karnataka tourism, Telangana tourism ఇలా కొన్ని టూరిజమ్స్ ద్వారా కూడా తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంతే తప్ప దర్శనాలకు సంబంధించి కానీ సేవలకు సంబంధించి అకామిడేషన్కి సంబంధించి మాత్రం ఎటువంటి ఏజెంట్స్ని నమ్మి మోసపోకండి. ఈ విషయాన్ని టీటీడీ వారు పదే పదే గుర్తు చేస్తున్నారు. అండ్ మన ఛానల్ వీడియోస్ రూపంలో కూడా పదే పదే శ్రీవారి భక్తుల్ని గుర్తు చేస్తూ అలర్ట్ చేస్తూ ఉన్నామండి. అక్టోబర్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ మీరు పొందాలి అనుకుంటే మీకు ప్రస్తుతం మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మొదటిది అక్టోబర్ నెలకి సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. సో మీరు అక్టోబర్ నెలలో మీకు కావాల్సిన తేదీకి ఆ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నారు అంటే మీరు ఆ తేదీకి వచ్చి అలిపిరి వద్ద సప్త గోప్రదక్షిణశాలలో ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇది అక్టోబర్ నెల దర్శనం టికెట్స్ని పొందడానికి ఉన్న మొదటి మార్గం. నెక్స్ట్ రెండవ మార్గం, ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి మీకు కావాల్సిన తేదీకి అక్టోబర్ నెలలో ఈ టికెట్స్ అవైలబుల్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఇది రెండవ మార్గం. ఈ రెండు కాదు అనుకుంటే మీరు డైరెక్ట్గా తిరుపతికి చేరుకొని ఆఫ్లైన్లో త్రీ ప్లేసెస్లో ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్లో తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ప్రతిరోజు తెల్లవారుజామున రెండు గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. సో మీరు డైరెక్ట్గా తిరుపతికి చేరుకొని ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇవి అక్టోబర్ నెలలో మీరు దర్శనం చేసుకోవడానికి ఉన్నటువంటి మూడు మార్గాలండి. ఈ మూడు మార్గాల్లో మీకు ఏది సులభతరంగా అనిపిస్తే ఆ మార్గం ద్వారా మీరు దర్శనం టికెట్స్ని పొంది స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంతేకాని ఈ దర్శనాలకు సంబంధించి ఎలాంటి ఏజెంట్స్ని నమ్మి అమౌంట్ సెండ్ చేసి అండ్ మీ డీటెయిల్స్ని సెండ్ చేసి మోసపోకండి. ఈ విషయాన్ని పదే పదే గుర్తు చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ సాయుధ మ్యూజిషియన్ గారు, హలో గోవింద, మాకు సెప్టెంబర్ ఫోర్టీన్త్న త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ అండ్ అకామిడేషన్ బుకింగ్ ఉంది, బట్ మేము క్యాన్సిల్ చేయాలి అనుకుంటున్నాం, క్యాన్సిల్ చేయటానికి రావడం లేదు, కొంచెం చెప్పగలరా ఎలా చేయాలో అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ను కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు బుక్ చేసుకున్నారు అంటే ఆ టికెట్స్ని వేరే తేదీకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదు. అండ్ మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదండి. అంటే మీరు బుక్ చేసుకున్నటువంటి three hundred rupees special entry దర్శనం టికెట్స్ని క్యాన్సిల్ చేసుకోవడానికి ఆప్షన్ లేదు అండ్ మీకు ఆ టికెట్స్కి సంబంధించిన అమౌంట్ కూడా రీఫండ్ రాదు. కాకపోతే మీరు బుక్ చేసుకున్నటువంటి అకామిడేషన్ని మాత్రం క్యాన్సిల్ చేసుకోవచ్చు. అలా క్యాన్సిల్ చేసుకుంటే మీరు ఆ అకామిడేషన్కి ఎంతైతే అమౌంట్ పే చేసి ఉంటారో ఆ టోటల్ అమౌంట్ అనేది మీకు రీఫండ్ అవుతుంది. అయితే మీరు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీకి అకామిడేషన్ని బుక్ చేసుకున్నారు కాబట్టి ఆ తేదీ నుంచి టూ డేస్ ముందు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అనగా సెప్టెంబర్ పదకొండో తేదీ సాయంత్రం లోపు మీ అకామిడేషన్ని మీరు ఎప్పుడు క్యాన్సిల్ చేసుకున్నా క్యాన్సిల్ అవుతుంది అండ్ మీకు ఆ రూమ్కి సంబంధించిన టోటల్ అమౌంట్ అనేది రీఫండ్ అవుతుందండి. మీరు బుక్ చేసుకున్న అకామిడేషన్ని క్యాన్సిల్ చేసుకోవడానికి మీరు టీటీడీ వెబ్సైట్లో ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి ఆ అకామిడేషన్ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యాక ఇక్కడ మెనూ బార్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకున్నారు అంటే మీకు కొన్ని సర్వీసెస్ అయితే చూపిస్తుంది. ఈ సర్వీసెస్లో అకామిడేషన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మీరు అకామిడేషన్ని ఎవరి నేమ్తో బుక్ చేసుకున్నారనేది ఇక్కడ చూపిస్తుంది. ఇంకా మీ బుకింగ్ రెఫరెన్స్ నెంబరు, ఆ రూమ్ని ఏ నెలలో ఏ తేదీకి బుక్ చేసుకున్నారు, చెక్ ఇన్ టైం స్లాట్ ఏంటి, ఇంకా ఎక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది, ఎంత అమౌంట్ అకామిడేషన్కి పే చేశారనే ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. అలాగే మీరు అకామిడేషన్ రిసిప్ట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొనైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ అకామిడేషన్ మీరు క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడే చూడండి, రైట్ సైడ్లో క్యాన్సిల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకున్నారు అంటే మీకు ఈ విధంగా వస్తుంది, క్యాన్సిలేషన్ ఆఫ్ ఐడి అని. అలాగే are you sure you want to cancel the booking అంటే మీరు ఈ అకామిడేషన్ని క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నారని ఒక పాపప్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు ఎస్ అనే ఆప్షన్పై క్లిక్ చేశారంటే మీరు బుక్ చేసుకున్న అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సో ఈ విధంగా మీరు అకామిడేషన్ క్యాన్సిల్ చేసుకున్నప్పటి నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆ రూమ్కి సంబంధించిన టోటల్ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి రీఫండ్ అవడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.